Hello friends, welcome back to SLP Agri YouTube channel. Friends, ఇక్కడ మీకు కనపడుతున్న పిల్లలు వచ్చేసరికి రెండు పెట్ట పిల్లలు కనపడతాయి. రెండు కూడా మంచి వాటాలు కలిగిన, అలాగే మంచి వయసు అంటే 3 నెలల వయసు కలిగిన పిల్లలు ఇవి. ఇందులో ఒకటేమో కొప్పు రేజాకి సంబంధించి అదే కొప్పు టైప్ ఉంటుంది. మీకు క్లియర్గా చూసారంటే వీడియోలో క్లియర్గా చూపించడం జరుగుతుంది. వాటిని రెండింటిని కూడా వాటాలు అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. మంచి బ్రీడర్లకి సంబంధించిన పిల్లలు ఇవి. వీటి కాస్ట్ వచ్చేసరికి రెండు కలిపి 2000గా చెప్పడం జరిగింది. సో ఇది ఫైనల్ అండి. మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి కాస్ట్ ఎంత అని అడగకుండా మీకు క్లియర్గా చెప్తున్నాను. వీటి కాస్ట్ వచ్చేసరికి 2000 పడుతుంది. అలాగే వయసు ఏమో 3 నెలల వయసు కలిగినవి. అడ్రస్ వచ్చేసరికి తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం SLP ఫార్మ్స్కి సంబంధించిన పెట్ట పిల్లలు ఈ రెండు కూడా మంచి క్వాలిటీ కలిగినవి. ఎవరికైనా కావాలి, ఇంట్రెస్ట్ ఉందంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ నెంబర్ అనేది టైటిల్ మరియు డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాను. అక్కడ నుంచి కాల్ చేసి వివరంగా తెలుసుకుని ఆ తర్వాత తీసుకోండి. క్వాలిటీ విషయంలో మీరు కూడా క్లియర్గా చూస్తారని వీడియో క్లియర్గా తీసి పెట్టాను. సో ఇది ఈరోజు వీడియో. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు.